అద్భుతం బగు దివ్యధామమునందు వెలుసుచునుంటివే. అద్భుతం బగు సృష్టి చేసియు అంతరాత్మగనుంటివే. అద్భుతం బగు లోకమందున అందమెంతయు కూర్చియున్. అద్భుతం బగు లీలలెన్నియు అమ్మ నీవును చేసితే. ఆర్తి తోడను పిలిచినంతని అంబరక్షణ చేయుదే. కర్తవీవును కాలమీవును కాళికాంబవు నీవులే. హర్తవీవును మూలవీవును హవ్యమీవును దేవివే. కీర్తనంబులు పాడుచుండిరి కీర్తి గానము చేయుచున్. చేయు నాట్యము మానసంబది చేయుచుండగ పూజలున్. చేయు నాట్యము మానసంబది చిత్ర రూపము చూడగన్. చేయు నాట్యము మానసంబది చింతనంబును చేయగన్. చేయు నాట్యము మానసంబది చేసినంతనే గానమున్. శక్తి రూపిణి కాళికాంబిక శంభురాణివి ఈశ్వరి. భక్తులందరూ చేరి నిన్నను భవ్య గానము చేయగన్. రక్తి మీరగలాస్యమీవును రమ్య రీతుల చేయగన్. ముక్తి మార్గము చూపుదలులి విమోదమెంతయు గల్గెనే. అమ్మ పాదము పట్టినంతని అద్భుతంబగు మోదమే. అమ్మ వాసము దివ్యవాసము అద్భుతంబగు కాశియే. అమ్మ ధామము దివ్యధామము అద్భుతంబుల రాశియే. అమ్మ సేవలు చేసినంతని అద్భుతంబగునంతయున్.